నేడు మోదీ రాక, ఆదిలాబాద్ బహిరంగ సభలో పాల్గొన్న మోడీ ప్రధాని. రామగుండం ఎన్టీపీఎస్ పవర్ ప్లాంట్ ప్రారంభం, ఆరు వేల కోట్ల పనులకు శంకుస్థాపన ప్రారంభాలు. సభలో ప్రధానితో కలిసి పాల్గొన్న సీఎం రేవంత్. రేపు సంగారెడ్డి సభ, తొమ్మిది వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం. మోడీ గారు మన రాష్ట్రానికి ఇవాళ వస్తున్నారు. ఇక్కడ ఆదిలాబాద్లో రేపు సంగారెడ్డిలో సభ ఉంది. కానీ ఇప్పటికీ ఇప్పటికీ ఉప్పల్ ఉప్పల్లో ఉప్పల్ నుంచి ఏర్పాటు చేసిన ఫ్లైఓవర్ ఇప్పటికీ పూర్తి కాలేదు. అది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఫ్లైఓవర్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, అండర్ గ్రౌండ్ ఫ్లైఓవర్ కంప్లీట్ అయిపోయినాయి. కానీ కేంద్రంలో ఉన్న పనులు మాత్రం కాలే. మనది ఆయన వచ్చి ఆడ తొమ్మిది వేల కోట్లు, ఇక్కడ ఆరు వేల కోట్ల ఆరు వేల కోట్లు పదిహేను వేల కోట్ల పనులకు శంకుస్థాపన చేస్తున్న రోజుల. ఎట్లా నమ్మాలి సార్ మిమ్మల్ని? ఎన్నికల కోసం కాదా మీరు వచ్చేది రేపు? మీ ఓట్ల కోసం కాదా రేపు వచ్చేది మీరు? గత ఈ ఐదేళ్ళలో దొరకని టైం ఈ ఇంత హడావుడిగా ఇంత హడావుడిగా వచ్చి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి పోతాం, మళ్ళీ చూద్దాం, మళ్ళీ ఐదేళ్ళ నాడు వచ్చి చూద్దాం. ఈ ఫ్లైఓవర్ చూడండి ఒకసారి వచ్చి, రేపు మీరు ఇక్కడ దాకా వస్తారుగా, ఒక్కడు మీరు బస్సులో వెళ్ళండి, మీ వెహికల్లో వెళ్ళండి, ట్రాఫిక్ లేకుండా. ఆ గుంతల రోడ్లు, ట్రాఫిక్ జామ్, జనం అవస్థలు, నిత్యం నరక యాతన. ఫ్లైఓవర్ కంప్లీట్ కాక ఎక్కడ పడితే అక్కడ గుంటలు, జనం ఇబ్బందులు పడుతున్నారు. ఇన్నేళ్ళకెళ్ళి కాదా కంప్లీట్? ఏ ఇప్పుడు ఇన్ని వేల కోట్లు ఇక్కడ పెట్టారు కదా, ఆ వెయ్యి కోట్లు అక్కడ పెట్టేస్తే కంప్లీట్ అయిపోద్ది వరకు, పూర్తి వర్క్ అయిపోద్ది కదా. లెక్కలు కాగితం మీద లెక్కలు రాయాలి, ప్రజలు మభ్య పెట్టాలి, ప్రజలు మభ్య పెట్టాలి, అంతే. చేసి చూపించాలి కదా. ఎట్లా నమ్ముతారు మిమ్మల్ని? ఏ రకంగా నమ్ముతారు? ఇన్ని వేల కోట్లు ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకొని పోతారు, కానీ చేసి చూపించరు. అది చూపించినప్పుడే జనం నమ్ముతారు. మీరు వచ్చిపోయినంత మాత్రాన, ఈ కొబ్బరికాయలు కొట్టినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. చేసే వాళ్ళు నమ్ముతారు, చేసే వాళ్ళు నమ్ముతారు, ఆలోచించే ఓటేస్తారు. మీరు ఏదో వచ్చి ఇక్కడ చేసిపోతాం, మేము అది చేసినాం ఇది చేసినాం కాదు, చేసినా చెప్పండి, చేస్తామని పక్క పెట్టండి. ఈ రాష్ట్రానికి గత పదేళ్లలో గత పదేళ్లలో మీరు అధికారంలో ఉన్న తర్వాత ఏం చేస్తారని చెప్పారు, ఏం చేశారు, ఏం చేశారు, ఏం చేస్తానన్నారు? మీ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఏం డిమాండ్ చేసింది, మిమ్మల్ని ఏం అడిగింది, అడిగిన దాంట్లో మీరు ఏమి ఇచ్చిర్రు, అడిగిన దాంట్లో మీరు ఏమి ఇచ్చిర్రు అది చెప్పండి. అది చెప్తే బాగుంటుంది. ఈ రేపు ఇవాళ వచ్చారు కదా, ఇవాళ రేపు వస్తారు కదా, ఈ రెండు రోజులు ఇది చెప్పుకోండి. ఈ రెండు రోజుల్లో ఇది చెప్పిపోతే సంతోషిస్తారు ప్రజలు. కొత్త చేయండి, కానీ ఉన్నే కంప్లీట్ చేయాలి కదా. ఈ కంప్లీట్ చేయరు, అడిగినా ఇయ్యరు, ఏదో కాగితం మీద లెక్కలు రాసిపోతారు, మళ్ళీ ఐదేళ్ళ దర్శనమిస్తారు. వచ్చే ఐదు రోజుల్లో ఏం చేద్దాం? సర్కారు ఏర్పడగానే తొలి వంద రోజుల్లో కార్యాచరణ ఏంటి? మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రిమండలి మేధో మథనం. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుపై చర్చ. డీప్ ఫేక్లపై జాగ్రత్త. మంత్రులు ఎన్నికల వేళ వివాదాలకు దూరంగా ఉండండి.
విజేతలై రండి, మళ్ళీ కలుద్దామని మోడీ వీడుకోలు సందేశం. నిన్న లాస్ట్ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో అంత క్యా క్యాబినెట్ కేంద్ర మంత్రులతో పిలిపించి మాట్లాడు, వచ్చే ఐదులో ఏం చేద్దామని. వచ్చే ఐదులో మీరు గెలిచినా కానీ వీళ్ళందరూ మంత్రులు అయితే ఉండరు, నాకు తెలిసి అందులో ఓ ఇద్దరు ఉంటారు, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్. వీళ్ళైతే గ్యారంటీగా కేంద్ర మంత్రుల్లో ఉంటారు తప్ప మిగతా వాళ్ళందరూ ఎందుకు ఉంటారు? వాళ్ళంటే వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళే గెలుస్తామా లేదా దిక్కు దివాళ్ళు లేదు. ఎట్లా చెప్తారు సార్? వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుపై చర్చ. ఈ రెండు వేల ఇరవై నాలుగు అయితే ఇంకా ఇరవై మూడేళ్ళు, ఇంకా ఇరవై మూడేళ్ళ ప్రణాళికని ఇప్పుడు చర్చిస్తున్నా. ఆల్రెడీ ఓట్లు జరగలే, ఆయన గెలవలే, గెలిచినాక పెట్టుకున్న అర్థం పడతా ఉంటుంది. కానీ గెలుస్తున్న నమ్మకం, ధీమా. ఎందుకంటే కాంగ్రెస్ పరిస్థితి లేదు, అది లేస్తలేదు, అది కొట్టిన పాము అయి సచ్చిన పాము అయిపోయింది. కాబట్టి అప్పుడే రెండు వేల నలభై పై చర్చ చేస్తారు. గతంలో మీరు ఇచ్చిన హామీలు, మీరు ఎప్పుడు గత పదేళ్ల క్రితం ఎన్నికల్లో మీరు ఏదైతే హామీలు ఇచ్చినా అన్నీ అమలు చేసిరా? అన్నీ అమలు చేసి ఇచ్చిన మాట ప్రకారం చేసిరా? ప్రతి బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తామని చెప్పారు, ఇచ్చిరా? కనీసం బ్లాక్ మనీ తెచ్చిర్రా? బ్లాక్ మనీ తీసుకొచ్చిర్రా? ఎంత తీసుకొచ్చిర్రు? లెక్కలు లేవు. మీరే చెప్పారు కదా కాంగ్రెస్ అప్పుడు సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరే చెప్పారు, ఓ బ్లాక్ మనీ విదేశాల్లో కోట్లాది లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఆ డబ్బులు తీసుకొస్తాం, ప్రతి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తాం అని చెప్పిన మీరు గత పదేళ్లలో, గడిచిన పదేళ్లలో అధికారంలో ఉన్న మీరు నల్లధనం ఎంత తీసుకొచ్చిర్రు, ఎంతమంది అకౌంట్లో జమ చేసిర్రు? ఇప్పుడు పెరిగినాయి, ఇంకా బ్లాక్ మనీలు పెరిగిపోయినాయి. మీ ఆయాంలో బ్లాక్ మనీలు పెరిగిపోయినాయి. స్విస్ బ్యాంకులలో ఇంకా కట్టలు కట్టలు పైసలు ఏంటి తప్ప పైసా రాలే, పైసా రాలే. మీరు ఈ మాయమాటలు చెప్పి రెండు వేల నలభై రూపాయలు చేస్తాం, చర్చ చేస్తాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం కాదు. మీరు మొన్న ఏం చేసారో అది చేసి చూపించండి. ఈ ఐదేళ్ళు ఏం చేస్తాం అది చెప్పండి ఫస్ట్. అంతేగాని ఏదో మనం ముందు ముందస్తు ప్రణాళిక పోదాం, దాని భవిష్యత్ ప్రణాళిక తీసుకుని పోదాం, పోండి సంతోషమే. కానీ ఇచ్చిన మాటని ఇచ్చిన హామీని నిలబెట్టుకొని పోతే జనం సంతోషిస్తారు, మీ వెంట ఉంటారు. అంతే తప్ప ఏదో ఇట్లా చేసిపోతాం, ఇప్పుడు రాగానే ఏమనుకుంటే జనాలు తెలుసా, అమ్మ వంద రోజుల్లో ఈ కార్యాచరణ చేస్తారంటే ఇట్లా చేస్తారంట, మనం కోటేయాలని చెప్తారు. ఇప్పుడు రాష్ట్రం మనం జరగలే, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేస్తా అంటే జనం నమ్మిర్రు, ఆరు గ్యారంటీలతో నమ్మిర్రు. ఇవాళ ఏమైంది? నట్టేట మునిగిర్రు. రేపు మీ మాట కూడా గట్టినే ఉంటుంది, మీ మాట కూడా గట్టినే ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ ప్రజలు మోసపోయి ఉన్నారు, దెబ్బతిని ఉన్నారు, ఇక నమ్మే పరిస్థితి లేదు. ఇట్లాంటి మాటలు చెప్తే నమ్మరు, చేసేటోళ్ళనే నమ్ముతారు, ఓటేస్తారు. మీరు కూడా అదే చేయాలి. పార్టీలు పక్కన పెట్టండి, మనకు పని చేసేటోనికి ఓటేయండి, అప్పుడే ఈ సమాజం నిలబడుతుంది.